డియర్ ఫ్రెండ్స్ చూడండి, ఇవి చైనా స్టోన్స్ అనేవాళ్ళు అంతకుముందు, ఇప్పుడు కాస్ట్లీ స్టోన్స్ అనేవి అంటున్నారు అనమాట. ఇవంతా ఏంటంటే గోల్డ్ కలర్ అనేది ఈ స్టోన్ అనేది పట్టుకుని ఉండిద్ది. ఇదంతా ఒక మెటల్ అనమాట, ఒక టైపు మెటల్, I iron మెటల్కి కొంచెం గోల్డ్ షేడ్ అనేది కొట్టి ఉంటుంది. ఇది మీకు శాంపిల్ చూపిద్దామని చెప్పి నేను ఇది చూపిస్తున్నాను అనమాట. ఈ గోల్డ్ అనేది కొంచెం దీనికి పాలిష్ అనేది కొట్టిన తర్వాత దీని లోపల అనేది స్టోన్ అనేది అంటిస్తారనమాట. ఇదే మార్కెట్లో ఎక్కువగా రౌండ్ కానీ ఈ షేపులు కానీ ఎక్కువగా నడుస్తున్నాయి ఇవి. ఈ స్టోన్స్ మీద ఏంటంటే ఏదైనా ఒక ఇలా ఒకటి అంటించేసి దాని చుట్టూ లోంగా నాట్ చమ్కీ వేయడం కానీ రకరకాల వర్క్స్ అనేవి చేస్తున్నారు. చాలా ఒక మంచిగా అది కొంచెం హైలైట్గా కనిపిస్తున్నాయి. అదే పద్ధతిలో ఈ నాలుగు స్టోన్స్ అనేవి నేను అతికించాను అనమాట. ఈ నాలుగు నాలుగు రకాలుగా చేసి చూపిస్తాను చూడండి. చూడండి, పింక్ కలర్ జర్దోసి అనేది తీసుకుని కరెక్ట్గా చిన్న చిన్న ముక్కలు అనేవి కట్ చేసుకున్నాను ఒక రకంగా. చూడండి, ఈ చిన్న ముక్కలు కట్ చేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ చూడండి. చూడండి, ఇక్కడ నేను సిల్వర్ పింకు గోల్డ్ అనేది తీసుకున్నాను, ముక్కలు అనేవి జర్దోసి ముక్కలు అనేవి తీసుకున్న తర్వాత చూడండి, కాటన్ దారం తీసుకుని ఒక జర్దోసి ముక్క సిల్వర్ గోల్డ్ అనేది తీసుకుని కరెక్ట్గా ఇలా అనేది ఇంకోటి అనేది పింక్ కలర్ అనేది తీసుకున్నా. అంటే పింక్ కలరు గోల్డ్ అనేది ఈ రెండు కట్ చేసుకున్నాను అనమాట. ఈ కట్ చేసుకుని ఈ ముక్కలన్నీ ఇలా తీసుకుని చూడండి, ఈ చూడండి షుగర్ బీట్ కూడా ఒకటి తీసుకున్నాను. షుగర్ బీట్ తీసుకుని స్టార్టింగ్ అనేది ఇటు నుంచి ఇలా కాటన్ దారంతో ఒక స్టిచ్ అనేది వేసిన తర్వాత ఇంకో స్టిచ్ అనేది వేసిన తర్వాత ఇలా అనేది కరెక్ట్గా దానికి మూల అనేది ఒకటి వేసేసి, ఓకేనా, ఇలా వేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఇక్కడికి వచ్చేసా. వచ్చేసి చూడండి చూడండి ఇంకో షుగర్ బీట్ అనేది వేసా. వేసి వెనకాల అనేది ఇలా క్రాస్గా ఒక స్టిచ్ అనేది వేసా. తర్వాత అనేది ఇక్కడ పక్కన అనేది ఇంకో స్టిచ్ అనేది ఇలా వేసి రెండు స్టిచ్లు, మరొకటి అనేది షుగర్ బీట్ వేసి పింక్ కలర్ జర్దోసి ఉంది చూసారా, అది వెనకాల ఇలా తీసుకుని కరెక్ట్గా రెండు కుట్లు కుట్టి చూడండి, మళ్ళీ ఇంకోటి అనేది ఒక స్టిచ్ అనేది ఇక్కడ వేసా, రెండు స్టిచెస్ చూడండి. ఇలా అనేది పర్ఫెక్ట్గా వెనకాల అనేది ఒక స్టిచ్ అనేది వేసేసి కరెక్ట్గా ఇక్కడ ఎండ్ అనేది చేసాను, ముడి అనేది వేసాను అనమాట. ఇక్కడ ముడి వేసేసిన తర్వాత చూడండి, ఈ పక్క ఎలా అయితే వేసానో ఆ పక్క కూడా అలాగే వేయాలి. ఇలా అనేది ఈ పక్క అనేది ఒక స్టిచ్ అనేది రెండు స్టిచెస్ వేసి కరెక్ట్గా ఇలా అనేది వెనకాల రెండు కుట్లు కుట్టాలి. మళ్ళీ ఆ పక్కన అనేది రెండు కుట్లు కుట్టి మళ్ళీ షుగర్ బీట్ అనేది వదిలేసి కరెక్ట్గా రెండు కుట్లు వెనకాల కుట్టి మళ్ళీ దానికి క్రాస్గా మళ్ళీ దాని కింద రెండు కుట్లు అనేవి వేసి పైకి వెళ్ళి చూడండి. చూడండి ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ చూడండి వెనకాల చూడండి, కరెక్ట్గా ఈ లోపల తీసుకొచ్చేసి ఇక్కడ రెండు కుట్లు కుట్టి ఈ లోపలికి అనేది స్టిచ్ అనేది వేసాను. వేసేసిన తర్వాత ఒక్కసారి ఈ బుటీ అనేది జూమ్ చేసి చూపిస్తాను చూడండి ఎలా అనేది ఉందో, ఎంత ఎక్సలెంట్గా ఉంది బుటీ అనేది. ఇలా కూడా మీరు వేసుకోవచ్చు. తర్వాత ఇంకో పని ఏం చేయాలంటే ఇక్కడ ఒక చిన్న పని అన్నమాట, అది ఏంటో చూపిస్తున్నాను చూడండి.
చూడండి, మళ్ళీ ఇక్కడ నేను చేసేది ఏం లేదు. ఇక్కడ అనేది పైకి అనేది రెండు స్టిచ్చెస్ అనేవి వేసి కాటన్ దారంతో ఇలా వేసిన తర్వాత షుగర్ బీట్ వదిలేసి సిల్వర్ అనేది బీట్స్ అనేది ఇలా పెట్టి ఇలా హైట్ అనేది కూడా వేసుకోవచ్చు. హైట్ హైట్ అనేది కూడా ఇలా చక్కగా ఇలా వేసుకోవచ్చు ఒకటి. లేదనుకుంటే ఇవే మళ్ళీ ఇక్కడ క్రాస్ క్రాస్గా మొత్తం వేసేసిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా అనేది క్రాస్ క్రాస్గా ఈ షుగర్ బీట్స్ అనేవి పెట్టి ఈ వైట్ బీట్స్కి కరెక్ట్గా నేను ముడి అనేది ఇక్కడ వేసాను. వేసేసిన తర్వాత ఏం లేదు, ఇక్కడ కూడా మళ్ళీ మొదలు పెట్టాలి కొంచెం కింద నుంచి ఇలా మొదలుపెట్టి క్రాస్ క్రాస్గా ఇలా కిందకి మొదలు.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
మళ్ళీ రెండు కుట్లు పైన కుట్టి మళ్ళీ క్రాస్ క్రాస్గా ఇలా రెండు స్టిచెస్ అనేవి వెనకాల వేసి మళ్ళీ ఇక్కడ కొంచెం కిందకి చూడండి, ఇలా అనేది షుగర్ బీటు మళ్ళీ సిల్వర్ బీట్ అనేది పెట్టి వెనకాల రెండు కుట్లు కుట్టి మళ్ళీ ఇక్కడ క్రాస్గా రెండు కుట్లు కుట్టి కాటన్ దారంతో మళ్ళీ వెనకాల అనేది కరెక్ట్గా రెండు స్టిచ్చెస్ వేసి ఇలాగే ఈ క్రాస్ క్రాస్గా కుట్టేసిన తర్వాత ఈ బుటీ ఎలా ఉండిద్దంటే హ్యాండ్కి అక్కడక్కడ కొంచెం వేసుకున్న ఈ బుటీస్ అనేవి ఎక్సలెంట్ అయిపోతాయి. చూడండి, ఇక్కడ రెండు కుట్లు కుట్టిన తర్వాత కొంచెం కిందకే ఆ బీట్స్ కిందకే కుట్టిన తర్వాత ఇలా రెండు కుట్లు వెనకాల అనేది కుట్టేసిన తర్వాత కరెక్ట్గా మళ్ళీ వెనకాల రెండు కుట్లు కుట్టి ఇలా అనేది చివర్లో కూడా ఒక బీట్ అనేది వేసేస్తే ఇది చాలా చాలా ఎక్సలెంట్ వర్క్ అనేది అయిపోతుంది. ఈ బుటీ చూడండి ఒకసారి, మీకు అర్థమవుతుంది ఎంత ఎక్సలెంట్గా ఉందో ముడి వేసేయంగానే. ఇలా అనేది ఎక్సలెంట్ బుటీ అనేది మీరు ఇలా కుట్టుకోవచ్చు చక్కగా, చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ బుటీ అనేది చేసి చూపిస్తాను చూడండి. చూడండి, ఇక్కడ నుంచి ఏంటంటే ఇలా మొదలుపెట్టి ఈ గ్యాప్ అనేది ఒక మెయింటైన్ చేసుకుంటూ కరెక్ట్గా జర్దోసి అవుట్లైన్ అనేది కుట్టేయాలి చుట్టూ అనేది. కుట్టేసిన తర్వాత చూడండి చూడండి ఈ షుగర్ బీట్స్ అనమాట, పింక్ కలర్ ఇవి, ఇవి కలర్ పోనివి అనమాట. ఇవి అనేది తీసుకుని మీరు నీట్గా ఇలా అనేది రెండు బీట్స్ తీసుకుని వెనకాల అనేది రెండు స్టిచ్చెస్ అనేవి వేసి మళ్ళీ ఇక్కడ రెండు కుట్లు కుట్టి కరెక్ట్గా ఇలా రెండు బీట్స్ అనేవి ఇలా వదిలేసి వెనకాల అనేది రెండు కుట్లు కుట్టి మళ్ళీ పైన అనేది రెండు స్టిచ్చెస్ కుట్టి మళ్ళీ ఇలా అనేది చూడండి రెండు బీట్స్ అనేవి వెనకాల ఉండాలి కంపల్సరీగా, సిల్వర్ కానీ గోల్డ్ కానీ. వెనకాల అనేది మళ్ళీ రెండు కుట్లు కుట్టి మళ్ళీ చూడండి ఇక్కడ అనేది క్రాస్గా వచ్చి రెండు కుట్లు కుట్టి మళ్ళీ షుగర్ బీట్ అనేది వదిలేసి సిల్వర్ కలర్ అనేది వెనకాల మళ్ళీ రెండు కుట్లు, ఇలాగే క్రాస్ క్రాస్గా నింపుకుంటూ వెళ్ళాలి.
చూడండి, ఇదే అన్నమాట. మీ నేను మీరు కావాలంటే గోల్డ్ కలర్ షుగర్ బీట్ పెట్టైనా సిల్వర్ రెండు షుగర్ బీట్స్, మామూలు నార్మల్ బీట్స్ అనేవి రెండు రెండు పెట్టి అలా కూడా వేసుకోవచ్చు. నా దగ్గర పింక్ ఉంది కాబట్టి నేను పింక్ వేశాను. అలాగే మీరు ఏదైనా ముందు అనేది పెట్టుకోవచ్చు, కానీ రెండు మాత్రం ఒకేలా ఉండాలి. అలా అనేది చేసుకుంటూ చూడండి, ఇక్కడ రెండు కుట్లు కుట్టిన తర్వాత కరెక్ట్గా మళ్ళీ ఇలా వదిలేసిన తర్వాత బీట్స్ కూడా మళ్ళీ వెనకాల రెండు కుట్లు కంపల్సరీ. మళ్ళీ చూడండి క్రాస్గా దాని కిందకి రెండు కుట్లు ఈ కాటన్ దారంతోనే కుట్టాలన్నమాట. అర్థమైంది కదా? ఇలా అనేది వెనకాల రెండు కుట్లు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల ఈ వర్క్ అనేది మీకు నేర్చుకోవడం అనేది చాలా ఈజీగా సాధ్యమవుతుంది. ఇలా అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇలా వదిలేయాలి వేలు నుంచి, ఒక వేలు నుంచి వెనకాల అనేది రెండు కుట్లు కుట్టాలి. మళ్ళీ ఇక్కడ రెండు కుట్లు అనేవి కుట్టి పర్ఫెక్ట్గా చూడండి ఎలా అనేది వర్క్ అయిపోయిందో చూసారు కదా, ఇలా అనేది కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ కూడా కరెక్ట్గా ఇవి కూడా కంప్లీట్గా కనిపించకుండా ఇటు రెండు కుట్లు చూడండి, ఇక్కడ రెండు కుట్లు కుట్టి మళ్ళీ చూడండి ఇక్కడ అనేది ఒకటి రెండు కుట్లు వేసి చివరిది ఇలా అనేది వేసేసి చూడండి, ఒక్కటైనా తీసుకోండి చివర్లో, కానీ అడ్జస్ట్మెంట్ అనేది చేసేయాలి. లోపలికి వెళ్ళిపోయి ఒక ఎండ్ not అనేది కంపల్సరీగా వేసేయండి. వేసేసిన తర్వాత చూడండి ఇవి రెండు ఒకేలా ఉంటాయి అన్నమాట చూడడానికి, కానీ డిఫరెంట్ అనేది ఉంది. కానీ దీంట్లో ఒక్క విషయం గమనించాలి, ఈ కాస్ట్లీ స్టోన్ అంటారు కదా దీన్ని, ఈ కాస్ట్లీ స్టోన్ వల్లే ఈ వర్క్ బుటీ అనేది లుక్ అనేది రావడం జరిగింది. ఇది కూడా చూసారా ఎంత లుక్ అనేది వచ్చిందో. ఇప్పుడు నెక్స్ట్ అనేది చేద్దాం. చూడండి ఏం లేదు, ఇక్కడ చూడండి కరెక్ట్గా ఇలా అనేది రెండు కుట్లు కాటన్తో కుట్టిన తర్వాత ఇక్కడ చూడండి షుగర్ బీటు పింక్ బీటు అనేది తీసుకున్నాను. గోల్డ్ షు sugar bead pink sugar bead అలా అనేది తీసుకుని చుట్టూ అనేది ఆనుకుంటూ వెళ్ళాలి. ఇది ఊడదు అన్నమాట, గమ్ అనేది కూడా చక్కగా పట్టుకుని ఉండిద్ది, వాష్ చేసినప్పుడు కూడా పోదు. అలా అని చెప్పి ఇవి కూడా పోవు, మీరు గమ్ ఎక్కువ పెట్టుకోవాలి, పెట్టుకుంటే ఇవి కూడా ఊడడం అనేది జరగదు. ఇలా అనేది రెండు రెండుకు కూడా మీరు కుట్టు అనేది వేసుకోవచ్చు. ఇలా కూడా డిఫరెంట్గా ఈ స్టిచ్చెస్ కూడా మీరు కుట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడికి వచ్చేసిన తర్వాత లాస్ట్ది వేసాను. ఇలా కూడా డిఫరెంట్గా ఒక్కొక్క పూసలు అనేవి కలర్స్ మార్చి కుట్టినా ఎంత అందంగా ఉందో చూసారా. మళ్ళీ దీని మీద వర్క్ అనేది చేసి చూపిస్తాను చూడండి. చూడండి సిల్క్ థ్రెడ్ అనేది రెండు దారాలు తీసుకుని ఇలా చైన్ స్టిచ్ లాగా రెండు కుట్లు కుట్టండి. కుట్టి పైకి వెళ్ళి ఇలా మళ్ళీ వెనకాల రెండు కుట్లు కుట్టి మళ్ళీ పైన ఒక స్టిచ్ వేసి మళ్ళీ అలా పైకి వేసి మళ్ళీ వెనకాల, దీన్ని లాంగ్ అండ్ షార్ట్ స్టిచ్ అంటారు. ఇలా అనేది మీకు సిల్క్ థ్రెడ్ అనేది చుట్టూ మీరు ఒక షేప్ లాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు. వెళ్ళిపోతే చాలా చాలా ఎక్సలెంట్ అనేది అయిపోతుంది వర్క్ అంతా. ఇలా చూడండి వెనకాల రెండు కుట్లు, మళ్ళీ ఒక స్టిచ్ వేసి ఇలా వేసి వెనకాల రెండు కుట్లు, మళ్ళీ ఒక స్టిచ్ వేసి మళ్ళీ ఇంకోటి వేసి ఇలా ఇలా అనేది చుట్టూ అనేది ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోయారనుకోండి, ఇది కూడా ఎక్సలెంట్ లగ్జరీ వర్క్ అనేది అయిపోతుంది. ఇలాంటి బుటీస్ కూడా అక్కడక్కడ అనేది యూజ్ చేయవచ్చు. ఇలా అనేది ఇక్కడ కంప్లీట్ అయిపోయిన తర్వాత చూడండి
ఇటువైపు నుంచి కూడా ఇలా అనేది కుట్టి కరెక్ట్గా మళ్ళీ ఇక్కడ స్టిచ్ అనేది వేసి వెనకాల రెండు కుట్లు కుట్టి మళ్ళీ పైకి అనేది వేసి మళ్ళీ వెనకాల అనేది చూడండి. ఇవి మూడు రకాలు అనేవి అయిపోయాయి. అయిపోయిన తర్వాత నెక్స్ట్ అనేది ఏంటంటే ఇది ఫైనల్గా సింపుల్గా చేసి చూపిస్తాను చూడండి. చూడండి ఈ బీట్స్ అన్నమాట. ఈ బీట్స్ అనేవి నేను ఏం చేస్తాను అంటే ఇక్కడ అనేది చూడండి, ఇక్కడ అనేది రెండు కుట్లు వేసిన తర్వాత కాటన్ దారంతో ఇలా రెండు బీట్స్ అనేవి స్ట్రైట్గా వేసాను. వేసిన తర్వాత మరొకటి అనేది దాని పక్కన రెండు కుట్లు కుట్టి మరొకటి అనేది మూడు బీట్స్ అనేవి తీసుకున్నా. తీసుకుని వెనకాల రెండు కుట్లు కుట్టా. మళ్ళీ పైన అనేది రెండు స్టిచెస్ కుట్టి మళ్ళీ మూడు బీట్స్ అనేవి ఇలా తీసుకుని వేలుతో ఇలా కిందకి జరిపి వెనకాల అనేది రెండు స్టిచెస్ అనేవి వేసాను. మరొకటి అనేది ఇలా రెండు కుట్లు అనేవి వేసి మళ్ళీ మూడు బీట్స్ అనేవి వెనకాల వేసి రెండు కుట్లు ఇలాగే క్రాస్ క్రాస్గా లోడింగ్ లాగా చేసుకుంటూ వెళ్తున్నా. చూడండి మూడు మూడు బీట్స్ అనేవి ఇలా వదులుతున్నాను, వెనకాల అనేవి రెండు కుట్లు కుట్టుతున్నాను. ఇలాగే దీని లోపలికి వెళ్ళి కొంచెం లోపలికి ఇలా ఇలా కొంచెం లోపలికి రెండు కుట్లు వేసి మళ్ళీ మూడు బీట్స్ అనేవి ఇలా వేసి వెనకాల అనేది రెండు స్టిచెస్ వేస్తున్నాను. మళ్ళీ చూడండి ఇలా డైరెక్ట్గా వెళ్ళిపోయి మళ్ళీ దాని కింద నుంచి కొంచెం కింద నుంచి మూడు బీట్స్ అనేవి వేసి రెండు కుట్లు అనేవి వెనకాల కుడుతున్నాను. మళ్ళీ అనేది ఇక్కడ రెండు కుట్లు కుట్టి ఇలా మూడు బీట్స్ అనేవి ఇలా వేస్తున్నాను. మళ్ళీ రెండు కుట్లు వెనకాల కుట్టి ఇలా ఈ రెండు కుట్లు ఇలా ఇలా అనేది వెనకాల కూడా రెండు కుట్లు కుట్టి ఇలా క్రాస్ క్రాస్గా అనేవి మనం ఈ లోడింగ్స్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోయామనుకోండి, ఇది కూడా ఎక్సలెంట్ వర్కుల్లో ఒక వర్క్ అనమాట. ఇది చూడండి ఇలా అనేది రెండు కుట్లు కుట్టి ఇలా వెనకాల అనేది ఇలా స్టిచెస్ అనేవి వేసుకుంటూ కరెక్ట్గా ఈ లోపలికి కూడా వెళ్ళి ఇలా ఎండ్ not అనేది కంప్లీట్ చేశాను. ఇప్పుడు చూడండి ఇక్కడ అనేది రెండు స్టిచెస్ అనేవి కాటన్ దారంతో వేసిన తర్వాత ఇలా రెండు కుట్లు కుట్టి మళ్ళీ లోపలికి వెళ్ళి రెండు కుట్లు ఇలా కుట్టి ఈ జర్దోసి అనేది కరెక్ట్గా లోడింగ్ అనమాట. ఇది సన్న లోడింగ్ అంటారు దీన్ని. ఈ సన్న లోడింగ్ అనేది చుట్టూ వేసామనుకోండి ఇది చాలా ఎక్సలెంట్ గ్రాండ్ వర్క్ అనేది అయిపోతుంది. ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత మీకు ఈ బుటీ చూపిస్తాను చూడండి ఒకసారి. కంప్లీట్గా వెనకాల రెండు కుట్లు కుట్టడం, మళ్ళీ దీని లోపలికి వచ్చి రెండు స్టిచెస్ వేసి జర్దోసి వేయడం. చూడండి ఫోర్ టైప్స్ అనేవి ఎలా కుట్టానని చూసారు కదా. ఇలా అనేది లగ్జరీగా కుట్టుకోవచ్చు. ఇవి అక్కడక్కడ బుటీస్ అనేవి డ్రెస్సుల మీద, హ్యాండ్ మీద మీరు ఎక్కడైనా వేయండి. ఈ నాలుగు టైప్స్లో మీరు ఏదైనా ఎంచుకున్నా మీకు ఏది ఈజీ అనిపించిందో అది చేయండి. చక్కగా ఈ ఈ వర్క్ అంతా ఈజీగా కుట్టవచ్చు ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మగ్గం వర్క్ అనేది పూ మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ ఈ లగ్జరీ బుటీస్ అనేవి రకరకాలుగా వేసుకోవచ్చు. జస్ట్ నేను కొన్ని మాత్రమే మీకు చూపించాను, కానీ ఇంకా ఇంకా మంచి మంచిగా చేయవచ్చు అన్నమాట. అది మీకు తెలియపరచడానికి ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం అన్నమాట. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు అర్థమైపోతుంది.
ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
చూడండి, మగ్గం వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా సక్సెస్ఫుల్గా నేర్చుకోవాలనుకుంటే ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ అవ్వండి, పూర్తి వివరాలు చెప్తారనమాట. లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్, ఎప్పుడు ఎన్నడూ ఇవ్వనటువంటి ఆఫర్ అనేది ఈ ఆఫర్ అనేది ఇస్తున్నాం. ఏంటంటే మీకు లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ అనేది కానీ హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా మీరు నేర్చుకోవచ్చు. లైఫ్ టైం వ్యాలిడిటీ అంటే లైఫ్ లాంగ్ అనేది ఆ వీడియోస్ అనేవి మీ దగ్గరే ఉంటాయి. అవి హై క్వాలిటీ ఫోర్ కే క్వాలిటీతో సహా ఈ వీడియోస్ అనేవి మీ చేతిలోనే ఉంటాయి. కానీ ఈ లైఫ్ టైం వ్యాలిడిటీ అంటే ఏంటంటే మీకు జీవితాంతం అనేది కోర్స్ మీ చేతిలో ఉండడమే కాకుండా ఈ వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. డిజైన్ మీరే తయారు చేయడం, మీరే మెజర్మెంట్ గీసుకోవడం, ప్రతీది కూడా ఈజీగా బేసిక్ లెవెల్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు, ప్రొఫెషనల్ లెవెల్ వరకు హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా నేర్పించడం జరుగుతుంది. ఈ కోర్సు ఒక్కసారి తీసుకుంటే మీరు ఇక లైఫ్ లాంగ్ మీ చేతిలోనే ఉంటుంది. ఖచ్చితంగా దీని వివరాల కోసం ఈ రెండు నంబర్లని సంప్రదించండి, పూర్తిగా చెప్తాము. లేదా మా దగ్గర ఉన్న త్రీ ఐటమ్స్ అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు, రెండు మగ్గాల్లో ఏ మగ్గం తీసుకున్న వాళ్ళకి కూడా ఈ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. పూర్తి వివరాలు తెలుసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, మగ్గం కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో కోర్స్ అనేది ఫ్రీ అన్నమాట. ఈ మూడు ఐటమ్స్ ఏదైనా మీరు తీసుకున్న మా దగ్గర ఈ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము, హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్. ఈ ఫ్రేమ్ కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి. ఇది హై క్వాలిటీ లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా, ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది. ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా వన్ మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు. ఇది చూడండి, రెండో మగ్గం అన్నమాట. ఇది టూ ఇన్ వన్ మగ్గం. ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు. ఈ మగ్గం ఫ్రేమ్ వల్ల ఏంటంటే మీకు పెయింటింగు, హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు. ఈ ఫ్రేమ్ కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి వాట్సాప్లో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము. చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు. చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది. ఈ నంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అన్నమాట. మీరు అతి తక్కువ ధరలో ఈ ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు. ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా, కాకపోతే అది పైన కూర్చునేది, ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే, అంతే తేడా. ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అన్నమాట. దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో, ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తాం అన్నమాట. ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న
హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది గొప్ప ఆఫర్ అన్నమాట. ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం ఇరవై రోజులు మాత్రమే. మీరు మగ్గం కానీ, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర. మీరు చిన్న మగ్గం కానీ, పెద్ద మగ్గం కానీ, లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ, లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి. అవి ఇరవై సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అన్నమాట. ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా basic level, advance level, professional level design ఎలా తీయాలి, కొలతలు ఎలా వేసుకోవాలి, ఈ నాలుగు నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు. దాని ద్వారా ఏంటంటే చివరి రెండు వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇస్తున్న ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి, ఆరు నెలల మెజర్మెంట్, అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కోర్స్ అనేది కొన్ని రోజుల ఆఫర్ మాత్రమే. కేవలం మా దగ్గర ఇరవై సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా రెండు రకాల మగ్గాలు ఉన్నాయి. దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ, లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారన్నమాట. ఈ రెండు నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు. ఈ రెండు నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫలానా రోజు నేను జాయిన్ అవుతాను, నేను ఫలానా తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయిపించుకోండి. దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో హండ్రెడ్ పర్సెంట్ అయిపోతారు.